జరగబోయే సార్వత్రిక శాసనసభ ఎన్నికలలో గురజాల నియోజకవర్గం నుంచి జంగా కృష్ణమూర్తి పోటీ చేస్తారని గతంలో చెప్పిన ప్రకారం నేడు దాచేపల్లిలో కళ్యాణ మండపం నందు జరిగిన ఆత్మీయ సమావేశంలో అధిష్టానం నుంచి ఫోన్ వచ్చిందని, అధిష్టానం పిలుపు మేరకు జరగబోయే పరిణామాలకు కలిసికట్టుగా కార్యకర్తలు పార్టీ గెలుపు కోసం కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో ఆయనతో పాటుగా మాజీ Z P T C Chennaiah, Dachepalli municipal ward councillor Sharif పాల్గొన్నారు.
పోస్ట్పోన్ చేసుకొని హెడ్ ఆఫీస్ రమ్మని నన్ను పిలవటం జరిగింది. కాబట్టి ఎందుకంటే ఈ సమావేశాన్ని అధిష్టానం యొక్క ఆదేశాల మేరకు, మరో విధంగా వారి యొక్క పిలుపు మేరకు తప్పనిసరిగా ఈ సమావేశాన్ని మనం విరమించుకుందాం. అవసరాన్ని బట్టి, అధిష్టానం యొక్క ఆదేశాలను బట్టి తర్వాత సమావేశాలు కానీ తర్వాత పరిస్థితులు కూడా మనం అందరం కూడా మాట్లాడుకుందాం అన్నట్టు ఆలోచన చేస్తూ మీ అందరికీ కూడా మనవి చేస్తున్నాం. ఏది ఏమైనప్పుడు కూడా నియోజకవర్గ ప్రజలందరూ కూడా కలిసిమెలిసి సుఖశాంతులతోని అభద్రతా భావం లేకుండా జీవనం కొనసాగించాలని నా ఆశయం, నా ఆలోచన. అందుకని దయవుంచి మీరు అన్యదా భావించొద్దు. అధిష్టానం యొక్క పిలుపు మేరకు.